హలో, ఒక చిన్ని కథ విందామా? ప్రేమిస్తే కథ పార్ట్ 2. ఒక ఆడపిల్లను అలా చేయడం అన్యాయం తాతయ్య. పెళ్లి కాకుండా తల్లి ఎలా అవుతుంది? మీరే చెప్పండి. నేను వెళ్ళి దేవికకు చెప్తే నా చెంప పగలు కొడుతుంది. నీ మీద మనసుంది కదా, నిన్ను చాలా ప్రేమించిందని చెప్పావు కదా, అలా ఒప్పుకుంటుందో అడుగు. ఒప్పుకోకపోతే ఆస్తి కోసమే ఆమె నిన్ను ప్రేమించింది, ఈ పెళ్లికి మేము ఒప్పుకోం అంటారు. అవినాష్ ఎలాగైనా దేవికను ఒప్పించి వాళ్ళ కండిషన్ ఒప్పుకున్నాకనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అవినాష్ దేవిక దగ్గరికి వెళ్ళి, నీతో మాట్లాడాలి, ఎక్కడికైనా కలుద్దామా అన్నాడు. ఊరు వాళ్ళందరూ చూస్తారు ఎక్కడ కలిసినా, అదేదో మా ఇంటికొచ్చి మాట్లాడు అంటుంది. నీతో పర్సనల్గా మాట్లాడాక మీ అమ్మా నాన్నతో మాట్లాడతాను. నిన్ను పెళ్లి చేసుకోవాలంటే మా ఇంట్లో వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు, అది నువ్వు ఒప్పుకోవాలి అంటాడు. ఏం కండిషన్ అది అని అడుగుతుంది దేవిక. అది ఇక్కడ చెప్పేది కాదు దేవిక, మీ ఇంటికి రమ్మంటే వస్తాను, అక్కడే మాట్లాడుకుందాం. సీరియస్గా చెప్తున్నాను, అది జరిగితేనే మన పెళ్ళికి ఒప్పుకుంటారు. నువ్వు నన్ను ఏ విధంగా అర్థం చేసుకున్నా మంచిదే. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నువ్వే కావాలనుకుంటున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతాడు. దేవికకి ఏం చెప్పాలో అర్థం కాదు. సాయంత్రం వరకు ఆలోచించుకుని పొలం నుంచి ఇంటికి వెళ్తుంటే అవినాష్ మళ్ళీ వస్తాడు. సరే, రేపు మధ్యాహ్నం ఇంటికి రా, అక్కడే మాట్లాడుకుందాం అంటుంది. నేను ఏది చెప్పినా ఆలోచించే చేస్తాననే సంగతి మర్చిపోకు. నేను చెప్పే విషయం శ్రద్ధగా వినాలి. ఎందుకు చెప్తున్నానో దానికి ఒక బలమైన కారణం ఉంటుందని ఆలోచించుకొని నీ నిర్ణయం చెప్పు అని, సరే రేపు మధ్యాహ్నం వచ్చేస్తాను అని వెళ్ళిపోతాడు. దేవిక ఇంటికెళ్ళాక వాళ్ళ అమ్మకి చెప్తుంది. అమ్మ, అవినాష్ రేపు మధ్యాహ్నం వచ్చి నాతో ఏదో మాట్లాడాలన్నాడు, రేపు ఇంటికి రమ్మన్నాను. చూడమ్మా, అలా ఇంటికి రావడం పద్ధతి కాదు. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు చెప్పు. అదేదో మా ముందు మాట్లాడమను. అది కాదమ్మా, నాతో మాట్లాడాక మీతో మాట్లాడతాను అన్నాడు. ముందు నేను ఆ విషయం ఏంటో తెలుసుకోవాలి అంది. అందుకే ఇంటి ముందే మాట్లాడతాను, ఇంట్లోకి తీసుకెళ్ళను అని చెప్తుంది. మరుసటి రోజు మధ్యాహ్నం కలవడానికి వస్తాడు అవినాష్. అవినాష్, చెప్పు, ఏమో మాట్లాడాలన్నావు? నేను చెప్పే ప్రతి మాట విను. మనిద్దరం పెళ్లి చేసుకోవాలంటే నువ్వు నాతో పెళ్లికి ముందే ఒక బిడ్డను కనేయాలి, అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను అంటాడు. దేవికకి కోపం వచ్చి, మేము ఎంత మధ్యతరగతి వాళ్ళమైనా చాలా పరువుగా బ్రతికే వాళ్ళం, పెళ్లి కాకుండా నీకు కొడుకుని ఎలా కనిస్తాను అని చెప్పి కోపంగా అవినాష్ చెంప పగలగొడుతుంది. కొట్టినా సరే నేను చెప్పింది వినమని చెప్తాను. మనకు ఒక బిడ్డ పుట్టాక అందరి ముందు పెళ్లి చేసుకుంటాను. అంటే నా ప్రేమ మీద నమ్మకం లేదా? ముందే ఎందుకు బిడ్డని కనాలి, పెళ్లి చేసుకున్నాక కందాంలే. ప్రేమించిన వాళ్ళం కనడంలో తప్పేముంది? పెళ్లి చేసుకున్నాక చేసే పని పెళ్లికి ముందు చేయమంటున్నాను అన్నాడు. మా అమ్మ అందుకే ముందే చెప్పింది, జమీందారుని నమ్మద్దు, నువ్వు దూరంగా ఉండమ్మా, ప్రేమించొద్దని.
అందరూ అలా ఉండరు దేవిక, నేను చాలా మంచోని కాబట్టే ఇలా చెప్తున్నాను. నిన్నేదో వాడుకుని వదిలేయాలని కాదు. నా ప్రేమ గొప్పది. నా ప్రేమ నిజమైతే నువ్వు నేను చెప్పినట్టు వింటావు అంటాడు. నా ప్రేమ నిజమైతే మీరు నేను చెప్పినట్టు వినాలి. ఏ ప్రేమికుడు ఇంతవరకు పెట్టిన కండిషన్ నువ్వు పెట్టావు. పెళ్లికి ముందే ఒక బిడ్డను కన్నాక పెళ్ళి అని. మా అమ్మ నాన్న ఊర్లో తలెత్తుకోవద్దా? అందరూ ఎన్ని రకాలుగా మాట్లాడతారు. నువ్వే చెప్పు అవినాష్, నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఆలోచన అన్నది తర్వాత, ముందు నేను చెప్పిన దానికి ఒప్పుకుంటావా లేదా? ఒప్పుకోకపోతే మనం విడిపోవాల్సి ఉంటుంది. అంటే నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు అనుకుంటాను. మీరు అసలు ఒక ఆడపిల్ల దగ్గరకు వచ్చి కోరాల్సిన కోరికేనా ఇది అంటుంది. నేను నిజంగా నిన్ను ఇష్టపడ్డాను కాబట్టే అడిగాను. వేరే అమ్మాయితో ఉంటాను అనలేదు కదా, నిన్నే పెళ్లి చేసుకుంటాను. మేమేమైనా బజార్ వాళ్ళమా అలాంటి కోరిక కోరావు? దేవిక అని గట్టిగా అరుస్తూ అవినాష్ చెంప పగలు కొడతాడు. అప్పుడే వాళ్ళ నాన్నగారు వస్తారు. దేవికను దగ్గరికి తీసుకుని, బాబు మీరెవరు? మా అమ్మాయిని ఎందుకు కొట్టారు? క్షమించండి, నాకు మీ అమ్మాయిని కొట్టే హక్కు ఉంది. నేను జమీందార్ మేనల్లుణ్ణి. నేను మీ అమ్మాయిని ప్రేమించాను. పెళ్లి చేసుకోవాలంటే ఒక కండిషన్ పెట్టాను. దానికి మీ అమ్మాయి ఒప్పుకోవట్లేదు అంటుంది. ఏంటి ఆ కండిషన్ బాబు? పెళ్లికి ముందే నాకు ఒక బిడ్డని కనివ్వాలి. ఆ తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను మీ అమ్మాయిని. చిచి, ఏం మాట్లాడుతున్నారు? ఇప్పటి వరకు జమీందారు బిడ్డవని నేను విలువిచ్చాను అని చెప్పి కాలర్ పట్టుకుని ఇంటి బయట నుంచి బయటికి గెంటేస్తాడు. నా బిడ్డ వైపు కన్నెత్తి చూసినా మర్యాదగా ఉండదు. ఈ ఊరు నుంచి వెళ్ళిపో, లేకుంటే మీ ఇంటికి వచ్చే చెప్తాను. దేవికను చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవినాష్ వాళ్ళ నాన్న కొట్టి గెంటేయడం దేవికకి బాధగా అనిపిస్తుంది. సాయంత్రం వాళ్ళ అమ్మ ఇంటికొచ్చాక దేవికని అడుగుతుంది, బాబు బాబు ఏమన్నాడమ్మా అని. అక్కడ జరిగిందంతా చెప్తుంది. అలాంటి వాడు నన్ను ప్రేమించింది అంది. ఇంతలో దేవిక వాళ్ళ నాన్న బాగా తాగేసి వచ్చి లక్ష్మి అని గట్టిగా అరుస్తాడు. నీ బిడ్డ ప్రేమించిన వాడు డైరెక్ట్గా ఉంచుకుంటానని అన్నాడే, నేను సాయిలతో ఇచ్చి పెళ్లి చేస్తాను, అన్నీ రెడీ చెయ్యి అంటాడు. అలా మాట్లాడకయ్యా, అమ్మాయి మనసు పడింది కదా, అతను అన్నది తప్పే కావచ్చు, కానీ అసలేంటో తెలుసుకుందాం, ఆ మొరటోడికి మాత్రం ఇవ్వద్దు అని బ్రతిమలాడుతోంది. నరసింహులు కోపంగా లక్ష్మి చంప పగలు కొడతాడు. వాడు డైరెక్ట్గా ఉంచుకుంటానని చెప్పాడే, మన పరువు ఏం కావాలి, నేను చెప్తున్నట్టు విను అని చెప్పి అక్కడున్న మంచంలో పడుకొట్టాడు. మరునాడు ఉదయం సాయిల్ని రమ్మని చెప్పి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని మాటిస్తాడు. సాయిలు సంతోషంతో వాళ్ళ అమ్మకి చెప్పి పంతుల్ని తీసుకునొచ్చి దేవికకి ఇష్టం లేకున్నా కానీ వారం రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టేస్తారు. దేవిక వాళ్ళ అమ్మని పట్టుకుని ఏడుస్తుంది. అమ్మా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని. నిన్ను ప్రేమించిన అతను అలా అడిగాడే, ఏ తల్లిదండ్రులైనా ఒప్పుకుంటారా? నువ్వే చెప్పమ్మా. అమ్మా, ఒక్కసారి ఇలాగైనా అవినాష్ని కలుస్తానమ్మా. వద్దమ్మా, మీ నాన్నకి తెలిస్తే అస్సలు ఊరుకోడు, మనిద్దరినీ చంపేస్తాడు. సాయిల్ని చేసుకునే బదులు చనిపోతాను. నేను ఒక్కసారి అవినాష్ని కలిసి పెళ్లి చేసుకోమని బ్రతిమలాడతానమ్మా.
2 రోజులకే నరసింహులు అన్నీ పెళ్లికి సంబంధించిన సామాన్లన్నీ కొనుక్కొస్తాడు. చీకటి పడ్డాక లక్ష్మి దేవికని పొలం గట్టుకు దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడికి అవినాష్ని రమ్మని కబురంపిస్తారు. లక్ష్మి వీళ్ళకి కొంచెం దూరంలో ఉంటుంది. దేవిక అవినాష్ని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన గుండెల్లో ఒదిగిపోతుంది. అవినాష్ దేవికని మరి కాస్త దగ్గరికి హత్తుకుని, దేవిక నిన్ను అసలే వదిలిపెట్టను, కానీ నేను చెప్పిన కండిషన్ ఒప్పుకో అంటాడు. మీరు చెప్పిందే కానీ నేను చెప్పింది అసలు వినవా అంటుంది. నేను చెప్పానంటే అది జరిగి తీరాలి అంటాడు అవినాష్. నాన్నకి ఈ విషయం తెలిసి సాయిలతో నా పెళ్లి కుదిరించాడు. నాకు మా బావంటే ఇష్టం లేదు అంటుంది. నువ్వు మీ బావని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపి నేను చచ్చిపోతాను అంటాడు. అందుకే మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత నువ్వు ఏది కోరినా నేను ఇస్తాను అంటుంది. మనిద్దరి ప్రేమ నిజమైతే నేను అడిగింది చెయ్యొచ్చు కదా అన్నాడు. దానికి ఏ ఆడపిల్ల అయినా ఒప్పుకుంటుందా? తర్వాత నువ్వు మోసం చేయవని గ్యారంటీ ఏంటి? నన్ను ఇంతేనా అర్థం చేసుకుంది? మన ప్రేమ నిజమైందైతే మనకు పెళ్లి కంపల్సరీ అవుతుంది. ఇంతలో అక్కడికి నరసింహులు వస్తాడు. దేవిక అవినాష్ గుండెల్లో ఒదిగిపోవడం చూసి కోపంగా వచ్చి దేవికని చేయి పట్టి లాగి చంప పగలు కొడతాడు. అవినాష్కి కోపం వచ్చి నరసింహ చేయి అలాగే పట్టుకుంటాడు. ఎంత మీ కూతురైతే మాత్రం కొట్టే హక్కు లేదు అంటాడు. బాబు, మర్యాదగా మీరెక్కడి నుంచి వెళ్ళిపోండి, నా బిడ్డకి పెళ్లి కుదిరింది, ఇలా ఎవరైనా చూస్తే పరువు పోతుంది, మేమందరం ఏదైనా మింగి చావాల్సి వస్తుంది అన్నాడు. నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను, మీరెవరికిచ్చినా సరే దేవిక బ్రతకదు అంటాడు. లేదు, నేను నా చెల్లెలు కొడుకైన నా మేనల్లుడికే ఇచ్చి పెళ్లి చేస్తాను, వారం రోజుల్లో పెళ్లి, మీరు మా ఇంటి వైపు కూడా రావద్దు అంటాడు. మీ బిడ్డ మనసులో ఎవరున్నారో తెలుసుకోకుండా పెళ్లి చేస్తారా? చిన్నప్పటి నుంచి ఎంత అపురూపంగా చూసుకున్నారు, పెళ్లి వరకు వచ్చేసరికి ఎందుకింత కఠినంగా మారుతున్నారు అన్నాడు. నా బిడ్డ మనసు తెలుసుకున్నాను కదా అని నీకు ఇప్పటి వరకే మాట్లాడే ఛాన్స్ ఇచ్చాను, కానీ నువ్వు పెట్టిన షరత్ ఎలా ఉందో తెలుసా? అది చెప్పుకోవడానికి సిగ్గుచేటు అన్నాడు. అది నాకు తెలుసు, కానీ నా పరిస్థితి అలా వచ్చింది. నాకు దేవిక కావాలి, నేను దేవికనే చూసుకుంటాను అన్ని విషయాల్లో. నువ్వు మా జీవితంలోకి వచ్చి మా కూతుర్ని నా నుంచి దూరం చేస్తున్నావు బాబు, మర్యాదగా వెళ్ళిపో, నేను ఊరందరినీ పిలవాల్సి వస్తుంది అన్నాడు. దేవిక వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి, నాన్న క్షమించండి, అతని తప్పేమీ లేదు, నేను కూడా ఇష్టపడ్డాను, నేను అతనితోనే వెళ్తాను అంటుంది. ఛీ పాపాత్మురాలా అని కాళ్ళతో నెట్టేస్తాడు. మాయలో పడేశాడే నిన్ను, ఇన్ని రోజులు నేనంటే ఎంత ఇష్టం ఉండేదానివి, ఇప్పుడు నన్ను కాదని వెళ్ళిపోతున్నావు అని చెప్పి లక్ష్మి అక్కడే బాగా కొట్టి, ఈ రోజు నుంచి మన బిడ్డ చచ్చిపోయిందనుకో అని చెప్పి లక్ష్మిని తీసుకుని వెళ్ళిపోతాడు నరసింహులు. లక్ష్మి అంటుంది, ఆ అమ్మాయిని అలా వదిలిపెట్టి వెళ్ళొద్దు, వాళ్ళు పెద్దవాళ్ళతో వెళ్ళి బ్రతిమలాడి పెళ్లి చేసేద్దాం, ఏదో ఆ అబ్బాయి చిన్నతనం అలా చెప్పాడు అంటుంది. అలా కాదు, వాళ్ళు పెద్ద జమీందారులు, వాడుకుని వదిలేస్తారు, అయినా నీ బిడ్డ వినట్లేదు, మనల్ని కాదని వెళ్ళిపోతుంది, వెళ్ళిపోని అని చెప్పి వెళ్ళిపోతారు నరసింహులు లక్ష్మి. అవినాష్ దేవిక దగ్గరకొచ్చి దగ్గరికి తీసుకొని, నేను దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నిన్ను అస్సలే వదిలిపెట్టను, పెళ్లి చేసుకుంటాను, నువ్వు నన్ను అర్థం చేసుకో.
ఇద్దరు కలిసి అదే రోజు రాత్రి హైదరాబాద్కు వచ్చేస్తారు. అక్కడే ఒక ఫ్లాట్ తీసుకుని దేవికను అందులో ఉంచి తన కంపెనీ చూసుకుంటూ దేవిక దగ్గరికి అప్పుడప్పుడు వస్తాడు. ఒక 10 రోజుల తర్వాత దేవిక దగ్గరకు వచ్చి నేను అడిగింది ఒప్పుకుంటున్నావు కదా అని అడుగుతాడు. దేవిక ఇష్టం లేకున్నా ఒప్పుకున్నాను, ఇక్కడ వరకు వచ్చాను అంది. సరే మనమిద్దరం కలిసి ఈ ఇంట్లోనే ఉందాం అంటాడు అవినాష్. మనిద్దరం రేపు ఉదయం గుడికి వెళ్ళే వద్దాం అని చెప్తుంది దేవిక. మర్నాడు ఉదయం దేవిక అవినాష్ పక్కనే ఉన్న గుడికెళ్ళి అమ్మవారి ముందు అవినాష్తో బొట్టు పెట్టించుకుని అమ్మవారికి దండం పెడుతుంది. మొత్తం నీదే భారం తల్లి, ఏ అమ్మాయి చేయకూడని పని నేను చేస్తున్నాను అని దండం పెట్టుకుని ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. వాళ్ళిద్దరూ అమ్మవారి సాక్షిగా ఒకటి అవుతారు. అలా నెల రోజులు కలిసి ఉంటారు దేవిక అవినాష్. దేవికకి ఇబ్బందిగా అనిపించినా అవినాష్ ముందు సంతోషంగానే ఉంటుంది. అవినాష్ దేవిక మనసు తెలుసుకుని దేవికతోనే ఉంటాడు. నీకు ఇబ్బందిగా ఉందని తెలుసు, కానీ నా మీద ప్రేమతో ఒప్పుకున్నావు. కానీ అక్కడ మా అమ్మ నాన్న పరిస్థితి ఎలా ఉందో తెలియదు. మా బావ ఎలా వాళ్ళని హింసిస్తున్నాడని బెంగగా ఉంది అంది. అవన్నీ నేను ఆల్రెడీ చూసుకున్నాను. మీ అమ్మ నాన్న క్షేమంగానే ఉన్నారు. మీ బావ మీ అమ్మ వాళ్ళకి దగ్గరికి రానీయకుండా చేస్తాను. నువ్వు దాని గురించి ఆలోచించుకో. నిజమా అండి అంటుంది. నిన్ను ఎంతగానో ఇష్టపడ్డాను. నువ్వు నా కోసం చాలా పెద్ద త్యాగమే చేస్తావు. అలాంటిది మీ అమ్మ నాన్నని చూసుకోనా? పెళ్ళి కాకుండానే వాళ్ళు కొత్త దంపతులు లాగా కలిసి ఉంటారు. కొన్ని రోజులకి దేవిక ప్రెగ్నెంట్ అవుతుంది. అవినాష్ సంతోషం అంతా ఇంత కాదు. దేవికని ఎత్తుకుని చుట్టూ తిప్పుతాడు. దగ్గరుండి తనే హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న అమ్మకి తాతయ్యకి చెప్పాలనుకుంటాడు. కానీ బిడ్డని తీసుకుని వెళ్ళి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. దగ్గర దగ్గర తనకి నెలలు నిండుకొస్తుంటాయి. ఈ విషయం వల్ల మేనమామకి తాతయ్యకి తెలిసి ఒక పని మనిషిని ఇంటికి పంపిస్తారు. ఇంట్లో పని చేస్తున్నట్టు చేసి తన కడుపు పోవాలని తన పాలల్లో పొడిని కల్పిస్తుంది. అది తాగగానే నొప్పులు స్టార్ట్ అవుతాయి దేవికకి. ఆ రోజు అవినాష్లో ఇంట్లో ఉండడు, ఆఫీస్కి వెళ్తాడు. నొప్పులతో బాధపడుతుంది. మెల్లగా పక్కింటి వాళ్ళ సహాయంతో హాస్పిటల్కి వెళ్తుంది దేవిక. అక్కడ పక్కింటి వాళ్ళు అవినాష్కి ఫోన్ చేస్తారు. అవినాష్ భయపడుతూనే హాస్పిటల్కి బయలుదేరుతాడు. అక్కడికి రాగానే కొంచెం దేవిక పరిస్థితి సీరియస్గా ఉంటుంది. అవినాష్కి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే డాక్టర్తో మాట్లాడి పేపర్స్ మీద సిగ్నేచర్ చేసి ఆపరేషన్ చేసి బేబీని తీయమని చెప్తాడు. దేవికని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లి మత్తిచ్చి ఆపరేషన్ చేసి బాబుని బయటికి తీసి అవినాష్ చేతిలో పెడతారు. దేవికాకి స్పృహ రావడానికి 24 గంటల టైం పడుతుంది. ఎందుకంటే ఆమె తాగిన పాలలో ఎవరో విషం కలిపారు అని చెప్తాడు డాక్టర్. ఆ పుట్టిన బిడ్డను చూసి సంతోషంతో గుండెలు కత్తుకుంటాడు. డాక్టర్ చెప్పిన విషయం వినేసరికి షాక్ అవుతాడు అవినాష్. ఒక మనిషిని పంపించి దేవిక వాళ్ళ అమ్మకి కబురు పంపిస్తాడు. భర్త వద్దంటున్నా వినకుండా బిడ్డ కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది హాస్పిటల్కి లక్ష్మి. అవినాష్ దేవికి వాళ్ళ అమ్మ దేవి వాళ్ళ అమ్మ చేతిలో తన బిడ్డని పెడతాడు.
బిడ్డను చూసి సంతోషపడి గుండెలకి హత్తుకుంటుంది లక్ష్మి. అవినాష్ అంటాడు, అత్తయ్య తనకు కొంచెం బాగాలేదు, 24 గంటల్లో చెప్పలేమంటున్నారు అన్నాడు. లక్ష్మి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. బాబు ఏమైంది నా బిడ్డకి, ఎవరేం చేశారు అని. అదే నాకు తెలియట్లేదు అత్తయ్య, నేను కనుక్కుంటాను, బాబుని జాగ్రత్త అని చెప్పేసి అవినాష్ ఇంటికెళ్తాడు. ఇంటికెళ్ళి అక్కడ దేవిక తాగిన పాల గ్లాస్ తీసుకుని టెస్ట్కి పంపిస్తాడు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుంటాడు. మామయ్య తాతయ్య అందరూ కలిసి నా దేవికని చంపాలని చూశారు, నా కొడుకుని చంపాలని చూశారు, పాలల్లో విషం కలిపారు, అసలు ఎవరు రమ్మన్నారు, మీ మీద నమ్మకంతో ఆ పని మనిషిని ఇంట్లోకి రానిచ్చాను అని చెప్పి తిట్టేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. లక్ష్మి బాబుని జాగ్రత్తగా చూసుకుంటుంది. 24 గంటల తర్వాత దేవికకి మెలకువ వస్తుంది. అవినాష్ లక్ష్మికి టెన్షన్ తగ్గదు. అవినాష్ పరిగెత్తుకుంటూ దేవికని హగ్ చేసుకుంటాడు. దేవిక మెల్లగా కళ్ళు తెరిచి, ఏమండి మనకి బాబు పుట్టాడా పాప పుట్టిందా అని అడుగుతుంది. మనకి బాబే పుట్టాడు అని చెప్తాడు సంతోషంగా. దేవిక కూడా సంతోషపడుతుంది. నీ కోరిక తీర్చాను కదా అంటుంది. అవును నా కోరిక తీర్చావు, ఇప్పుడు నువ్వు ఏదన్నా నేను కాదన్ను, నీకు ఇంకొక సర్ప్రైజ్ ఇస్తాను అంటాడు. నాకు సర్ప్రైజ్ ఏంటండి అని అడుగుతుంది. బయట ఉన్న వాళ్ళ అత్తయ్యని పిలిచి దేవికకి ఎదురుగా నిలబెడతాడు. వాళ్ళ అమ్మని చూడగానే దేవికకి ఏడుపు వచ్చేస్తుంది. ఏడుస్తూ ఉంటే దేవిక దగ్గరకొచ్చి, ఏడవద్దమ్మా, కుట్లు నొప్పి వస్తాయి, చూడు నీకు ఎంత మంచి బాబు పుట్టాడో, నేను అన్నీ చూసుకుంటాను అంటుంది లక్ష్మి. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడిగింది. నాన్న అలాగే ఉన్నాడమ్మా, కొంచెం కోపంతో, కొన్ని రోజుల్లో ఆ కోపం పోతుందిలే. వారం రోజుల తర్వాత దేవిక తన ఫ్లాట్కి తీసుకుని వెళ్తాడు అవినాష్. లక్ష్మి దేవిక దగ్గరే ఉంటూ బాబుని చూసుకుంటుంది. వాళ్ళ బాబుకి 5 నెలలు వస్తాయి. నరసింహులకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిడ్డను చూడ్డానికి అసలే రాడు. దేవికి బాధగా ఉంటుంది. దేవిక ఇప్పుడు బాధపడద్దు, నువ్వు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి, నీకు కావాల్సింది నీ భర్త, అతన్ని పెళ్లి చేసుకోవాలి, తన అన్నమాట నిలబెట్టావు కదా, పెళ్లి గురించి ఆలోచించండి అమ్మా, నలుగురు ఏమనుకుంటారు చెప్పు అంటుంది. అదే అడుగుదామనుకుంటున్నానమ్మా, నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు, ఎంతో ప్రేమను పంచాడు, తన కొడుకును చూసి మురిసిపోతున్నాడు, ఇక పెళ్లి చేసుకోవాలి అంది. ఏదో సమయం చూసి బాబుని అడుగమ్మా, వాళ్ళ తాతయ్య మామయ్యతో మాట్లాడతాడు, అసలు విషయాలేంటో బయటికి వస్తాయి. నాకు వాళ్ళు ఎవరితో సంబంధం లేదు, అత్తయ్య చాలా మంచిదని విన్నాను, నాకు అత్తయ్య ఒప్పుకుంటే చాలమ్మా. అలా అనకూడదు తల్లి, జమీందారు వంశము వాళ్ళందరూ ఒప్పుకొని నీ ఇద్దరి పెళ్ళి ఘనంగా చెయ్యాలి. దేవికకి ఓ రోజు అడుగుతుంది అవినాష్, ఏమైంది, ఎప్పుడైనా పెళ్లి చేసుకుందామా అని. అదే పనిలో ఉన్నాను, నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి, నేను తాతయ్య మామయ్యతో మాట్లాడేస్తాను, 2 రోజులు మీ అమ్మతో ఉండు అని చెప్పి అవినాష్ వెళ్ళిపోతాడు.
అవినాష్ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి పెళ్లి చేయమని అడుగుతాడు. వాళ్ళ తాతయ్య వచ్చి అవసరం లేదు, మేం పెళ్లికి ఒప్పుకోము అంటాడు. మీరు చెప్పిన ప్రకారమే నాకు బిడ్డను కనింది, ఇప్పుడు పెళ్లి చేయండి అంటాడు. మేము చెప్పిన ప్రకారం అయితే మంచి అమ్మాయి అయితే దీనికి ఒప్పుకోదు, ఆమె డబ్బుగా ఆశపడింది కాబట్టి నీతోటి పెళ్లి కాకుండానే తల్లి అయింది అంటాడు తాతయ్య. తాతయ్య అని గట్టిగా అరుస్తాడు అవినాష్. మీరు చెయ్యకపోతే నేను చేసుకోలేను అనుకున్నారా? మీరు పెద్దవాళ్ళని గౌరవించి అడుగుతున్నాను, మీరు అలాంటి షరతు పెట్టారు. ఇప్పటికే దేవిక ముందు నేను చాలా దిగజారిపోయాను. ఇప్పుడు నేను పెళ్లి చేసుకోకపోతే మాట తప్పిన వాడిని అవుతాను. ముహూర్తాలు పెట్టిస్తారా లేదా అని అడుగుతాడు. అవినాష్ వాళ్ళ అమ్మ ముందుకొచ్చి, మీరన్న ప్రకారం నా కొడుకు అమ్మాయితో ఉన్నాడు, వాడన్న ప్రకారం పెళ్లి చేయాలి. జమీందారు వంశం అంటే అన్నీ అనుభవించడం కాదు, మాట కూడా తప్పదు అంటుంది. కోడలు ఎన్ని రోజులు లేని ధైర్యంగా వచ్చి ముందుకొచ్చి మాట్లాడేసరికి కోపం వస్తుంది సూర్యకాంతానికి. అత్తయ్య, మీరు ఏమనుకున్నా మంచిదే, నా కొడుకు అన్న మాట ప్రకారం నేనే పెళ్లి చేస్తాను. పెద్దవాళ్ళని గౌరవించి ఎన్ని రోజులు ఆగాడు, ఇప్పుడు పెళ్లి చేస్తారా? నేనే చేస్తాను అని గుడికి తీసుకెళ్ళే అంటుంది సూర్యకాంతం. తను నెమ్మదై, సరే అవినాష్, నీ ఇష్ట ప్రకారమే అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, కానీ నువ్వు నేను చెప్పినట్టు వినాలి అంటుంది. సరే నానమ్మ, నువ్వు చెప్పినట్టే వింటాను, కానీ పెళ్లి మాత్రం జరగాలి అంటాడు. అవినాష్ వాళ్ళ అమ్మకి ఏదో తేడా కొడుతుంది. మళ్ళీ మనవణ్ణి గుప్పెట్లో పెట్టుకోవాలని ఆలోచిస్తుంది. వానికి నచ్చినట్టు విన్నట్టు విని ఏమో చేస్తుంది అనుకుంటుంది. అవినాష్ వెళ్తుంటే వాళ్ళమ్మ, నేను కూడా వస్తాను కోడల్ని చూడ్డానికి అంటుంది. సరే అని చెప్పి అవినాష్ వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్తాడు. దేవికకి వాళ్ళ అమ్మని పరిచయం చేస్తాడు. దేవిక ఎదురు వెళ్ళి వాళ్ళ అత్తయ్య కాళ్ళకి దండం పెడుతుంది. లక్ష్మి దగ్గరికెళ్ళి రెండు చేతులు పట్టుకుని, నా కొడుకు చేసిన దానికి క్షమించండి, ఏ అమ్మాయి చేయలేని పని మీ అమ్మాయి చేసింది, వాళ్ళిద్దరికీ తొందరగా పెళ్లి చేద్దాం అంటుంది. లక్ష్మికి సంతోషం అనిపించి, సరే అమ్మా, మీరు ఎలా చెప్తే అలానే అంటుంది. అవినాష్ వాళ్ళ అమ్మ ఎవరిని అడగకుండానే పంతుల దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించింది. లక్ష్మిని తీసుకుని వాళ్ళ ఇంటికెళ్ళి నరసింహులతో, క్షమించండి, మా అబ్బాయి వల్ల పొరపాటు జరిగింది, మా రెండు కుటుంబాలు కలిసి వాళ్ళిద్దరు పెళ్లి చేయాలి అని చెప్తుంది. నరసింహులు అలా వచ్చి అడిగేసరికి మనసు కరిగేసరికి, సరే అమ్మా నీ ఇష్టం అని చేతులెత్తి దండం పెడతాడు. లక్ష్మి సంతోషంతో పెళ్లి పనులన్నీ చకచకా చేసుకుంటుంది. అవినాష్ వాళ్ళింట్లో కూడా ఒక్కగానొక్క మనవడు అయ్యేసరికి చాలా అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు చేస్తారు. దేవిక అవినాష్ పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. అవినాష్కి గతమంతా గుర్తుకొస్తుంది. ఎంత కష్టపడ్డాను, ఏం జరిగింది, ఎలా జరిగింది అని అడగకుండా నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని బాధపడతాడు అవినాష్. దేవికతో పంచుకున్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాడు అవినాష్. నన్ను నా మనసుని అర్థం చేసుకోలేదని బాధపడతాడు. అలా ఒక నెల రోజులు గడుస్తుంది. అయినా కానీ దేవిక అవినాష్ దగ్గరికి రాదు. అవినాష్ వాళ్ళ అమ్మ బాధపడి అవినాష్తో, దేవిక ఎక్కడికి వెళ్ళిందో వెతుకు నాన్న, నీ భార్యగా ఈ ఇంటికి కోడలుగా తను ఉండాలి ఇక్కడ అంటుంది.
పెళ్లికి ముందు వాళ్ళ కండిషన్ పెట్టారమ్మా. తనను బలవంతంగా ఒప్పించాను. ఇష్టం లేకున్నా కానీ తను నాకు సహకరించింది. పెళ్ళయ్యాక నానమ్మ పెట్టింది. అందుకే నేను ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నాను అంటాడు. మీ నానమ్మ సంగతి తెలుసు కదా, అవన్నీ పట్టించుకోవద్దు. నువ్వు ముందు దేవికని తీసుకొస్తావా లేదా? తనంతట తను వచ్చే వరకు వెళ్ళనమ్మా, నానమ్మ అలాగే చెప్పింది. నువ్వు ఇష్టపడ్డావా? నీ నానమ్మ చెప్తే చేసుకున్నావా? నీ మనసు ఆరాటపడట్లేదా నీ భార్య కోసం? నా కొడుకు కోసం కూడా ఆరాటపడుతున్నాను, కానీ నానమ్మ ఎంత చెప్పినా వినట్లేదమ్మా. నీకు నానమ్మ ముఖ్యమా, నీ భార్య నీ కొడుకు ముఖ్యమా? వాళ్ళతో నేను చాలా అనుభవించాను. నువ్వు మర్యాదగా వెళ్ళి నీ కొడుకుని నీ భార్యని వెతుక్కుని తీసుకొచ్చుకో, అప్పుడే నాతోటి మాట్లాడు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వాళ్ళమ్మ. అవినాష్ వాళ్ళ అమ్మ నాన్న ఊరికి వెళ్తాడు. ఊరికి వెళ్ళిన దేవిక గురించి అడుగుతాడు. నరసింహులు కోపం వచ్చి అవినాష్ చెంప పగలు కొడతాడు. ఇప్పటి వరకు చేసింది చాలు, ఇంకా నా కూతురు ఎటు వెళ్ళిపోయిందో తెలియదు, తన గురించి పట్టించుకోలేదు, ఇప్పుడు వెతుక్కుంటూ వచ్చావా? లక్ష్మి అడ్డొచ్చి, ఏంటండి అల్లుడు గారిని పట్టుకుని అలా కొట్టారు? అమ్మాయికి తెలిస్తే బాధపడుతుంది. బాబు తను ఇక్కడికైతే రాలేదు, ఎక్కడుందో తెలుసుకో, మేం కూడా వెతుకుతాం అంటుంది. క్షమించండి అత్తయ్య, మామయ్య, తన ఆత్మాభిమానం గల అమ్మాయి నా ప్రేమను నిరూపించుకోవడానికి నాతో ఉంది. పెళ్ళి అయిపోయాక తను ఉండలేకపోయింది. నేను ఎలాగైనా వెతుకుతాను, తను క్షమించమని అడుగుతాను, భారీగా స్వీకరిస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అవినాష్. అవినాష్ ఎంత వెతికినా ఎన్ని ఊర్లు తిరిగినా దేవిక మాత్రం జాడ తెలీదు. తను ఎక్కువగా చదువుకోలేదు, ఎక్కడా జాబ్ చేయలేదు, ఎలా బ్రతుకుతుంది, నా కొడుకుని ఎలా పెంచుతుంది అని బాధపడుతూ ఉంటాడు. అవినాష్ వైజాగ్కి వెళ్తాడు. అక్కడ తన ఫ్రెండ్ రేష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ సంపన్న కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి రేష్మి. ఇంట్లో వంట మనుషులంతా రెడీ చేస్తుంటారు. రష్మి బర్త్డే అని చెప్పి అక్కడ అందరూ పార్టీ అరేంజ్ చేస్తారు. అవినాష్ కూడా అక్కడికే వెళ్తాడు. రేష్మి బర్త్డే పార్టీ ఎంజాయ్ చేస్తుంది. అవినాష్ని చూడగానే దగ్గరికి వెళ్ళి అవినాష్ని హగ్ చేసుకుని తాగమని చేతికి గ్లాస్ అందిస్తుంది. అవినాష్ రేష్మికి విషెస్ చెప్పి తన చేతిలో నుంచి గ్లాస్ అందుకుని ఒక పెగ్గు తాగుతాడు. అందరూ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అవినాష్. అవినాష్ మనసు ఎందుకో ఆందోళనగా ఉంటుంది. దేవిక తన చుట్టుపక్కనే ఉంటున్నట్టుగా అనిపిస్తుంది. చుట్టూ చూస్తాడు, ఎక్కడ చూసినా దేవిక కనిపించదు. రేష్మి అవినాష్ దగ్గరకు వచ్చి, ఏంటి ఎవరినైనా వెతుకుతున్నావా? ఎందుకో ఈరోజు అంతగా నా మనసు దగ్గర ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది రేష్మి. నీ మనసు దగ్గరగా అంటే? నేను మనసారా ప్రేమించిన అమ్మాయి ఈ చుట్టుపక్కలలోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అవునా, మరి ఎందుకు విడిపోయారు? నా తప్పు చాలా ఉంది రేష్మి, తను చాలా మంచిది. అయితే రేపటి నుంచి ఇద్దరం కలిసి వెతుకుదాం, తన ఫోటో నాకు చూపించు. రేష్మికి తన ఫోన్లో ఉన్న దేవిక ఫోటో చూపిస్తాడు. చూడగానే షాక్ అవుతుంది. ఏంటి షాక్ అయ్యా?
తనని ఎక్కడో చూసినట్టుగా ఉంది, అందుకే షాక్ అయ్యాను అంది. ఏంటి దేవికను చూసావా? ఎక్కడ చూసావు? ఎప్పుడు చూసావు అని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. కొంచెం ఆగుతావా అవినాష్? తను తెలుసు, తన పేరు మాత్రం తెలియదు. తనకి ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. మా ఇంట్లోనే మొన్నటి వరకు పనిచేస్తుంది. 2 డేస్ క్రితం ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది అని చెప్తుంది. ఏంటి మీ ఇంట్లో పనిచేసిందా? పని మనిషిగా ఉందా నా భార్య అని చాలా బాధపడతాడు. ఏమైనా చెప్పిందా అని అడుగుతాడు. లేదు, మా ఇంటికి వెళ్తున్నాను అని వెళ్ళింది, అంతకు మించి ఒక్క మాట కూడా చెప్పలేదు అంటుంది. అవినాష్ ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేక మళ్ళీ తనుండే దగ్గరికి వెళ్ళి దేవిక వాళ్ళ ఊరికి ప్రయాణం అవుతాడు. తెల్లవారేసరికి దేవిక వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటాడు. దేవిక ఎప్పట్లానే పొలం పనికి వెళ్ళడానికి తయారవుతుంది. అవినాష్ని చూసి అక్కడే ఆగిపోతుంది. అవినాష్ పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తాడు. ఎందుకు నన్ను వదిలిపెట్టి వెళ్ళావని. నీకు పట్టింపు లేదు కదా, అందుకే వెళ్ళాను. వెళ్లే ముందు మీరు ఆపలేదు కదా, నా కోసం వెతకను లేదు, అందుకే వెళ్ళాను అంటుంది. నువ్వు వెళ్ళావు, తిరిగి వస్తావని నీకోసం ఎదురు చూశాను, కానీ నేనెంత మూర్ఖున్నో ఇప్పుడు అర్థమైంది అని బాధపడతాడు. మీకు ఆడదంటే విలువ లేదు. మీ తాతయ్య మీరు జమీందారని చెప్పి ఏది పడితే అది షరతుల్లాగా పెడితే పేదింటి కుటుంబం నుంచి అమ్మాయి ఒప్పుకుంటుంది, ప్రతి ఒక్క ఆడపిల్ల మీ పక్కలోకి వస్తుందని అనుకుంటారు. లేదు దేవిక, నేను అలా ఆలోచించలేదు. మా నానమ్మ మా తాతయ్య కండిషన్ పెట్టారు. నువ్వు నా మీద ప్రేమతో ఒప్పుకున్నావని తెలుసు. ప్రేమతోటే ఒప్పుకున్నాను, కానీ నిజమేంటో అందరికీ తెలియాలి. నా ప్లేస్లో ఏ అమ్మాయి ఉన్నా ఒప్పుకోదు. పెళ్లి కాకుండా ఏ బిడ్డకి తల్లి కాలేదు, అది మీకు తెలియాలి. మీరు మగవాళ్ళు చాలా ఈజీగా చెప్పేశారు. ఆడజన్మ అంటే ఏంటో మీకు తెలియదు. మీ నానమ్మ ఆడదైనా కానీ ఆడదానికి శత్రువుగా మారింది. అలాంటి కుటుంబంలో ఉండడం నాకు ఇష్టం లేదు. నేను రాను, మీరు వెళ్ళిపోవచ్చు. హాయిగా మీ నానమ్మ చూసిన సంబంధం చేసుకోండి. అప్పుడే అక్కడికి అవినాష్ వాళ్ళ అమ్మ వచ్చి, అలా గడ్డి పెట్టమ్మా నా కొడుక్కి, ఆడదంటే అంత అలుసు అనుకున్నాడు. చెప్పగానే ప్రేమించినంత మాత్రాన పక్కలోకి వస్తుందని వాళ్ళ నానమ్మ మాటలు నమ్మాడు అని కొడుకుని తిడుతుంది. అవినాష్ వెళ్ళి వాళ్ళమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతాడు. అమ్మా నన్ను క్షమించు, నేను ప్రేమించాను కానీ వాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకోలేకపోయానమ్మా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. దేవికను చూసుకొని నీ ముద్దుల కొడుకుని తీసుకుని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో. ఈ జమీందారులు ఈ వంశము నీకు అవసరం లేదు. ప్రతి ఒక్కరము మనుషులమే, మనలో కుల మతాలు లేవు. నువ్వు దేవికని చాలా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, మా అందరికీ దూరంగా వెళ్ళిపోయి బ్రతుకు అని చెప్తుంది తల్లి. అవినాష్ కొడుకుని ఎత్తుకుని దేవిక చేయి పట్టుకుని, మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను. జమీందారు వంశం అన్నది ఏమీ వద్దు, అందరం మనుషులమే, అందరిలో ఒకే రక్తం ప్రవహిస్తుంది. భార్యని కొడుకుని చూసుకుంటాను నేను ఒక్కడిని అని వెళ్ళిపోతాడు. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. Thank you for listening.